Nalgonda one town police station పరిధిలో రెండు వేల పదమూడున మైనర్ బాలికపై అత్యాచారం కేసులో ఈరోజు నిందితుడికి ఉరిశిక్ష పడడం జరిగింది. దీనిపై మనతో మాట్లాడడానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రంజిత్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, శిక్ష పడినప్పటికీ లేట్ అయిందని చెప్పి అనే వాదన వినిపిస్తుంది, దీని గురించి ఏం చెప్తారు?
ఆ, శిక్ష పడ్డది, లేట్ అయింది అనే వాదన దానికంటే శిక్ష ఎంత బలంగా ఆ రిజల్ట్ వచ్చింది అనే దాని మీద చూసుకుంటే న్యాయ వ్యవస్థ మీద మీకు కానీ ప్రతి సామాన్య పౌ- పౌరునికి కానీ ఖచ్చితంగా ఒక గట్టి నమ్మకం అయితే ఏర్పడుతుంది. ఇవాళ శిక్ష పడ్డది అన్న దాని కారణం ఆ గతంలో కోవిడ్ వచ్చింది, తర్వాత ఇంత అవుట్పుట్ రిజల్ట్ రావాలి అంటే ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్ తొందరపాటు చర్యతోటి ఏది కూడా ఇన్వెస్టిగేషన్ చేయొద్దు, ఏది పడితే అది పెట్టొద్దు కదా. అందుకనే ఇన్వెస్టిగేషన్ లో భాగంగా కొంత టైం తీసుకుంది. తర్వాత కోర్టులో పెండెన్సీ కూడా హెవీ పెండెన్సీ ఉంటుంది. ప్రతి ఒక్కటి ఆ పెండెన్సీని అన్ని చేసుకుంటూ ఆ రెగ్యులర్ ఆఫీసర్ వచ్చిందాక కొన్ని ఇంటర్నల్ ఉండే దాన్ని సరిదిద్దుకుని ఇవాళ మీకు అనుకున్న రిజల్ట్ అయితే ఇచ్చినాం కదా.
అంటే ప్రధాన ప్రధానంగా నిందితుడికి మాటలు రావు, చెవులు వినిపించవు అనేది అది నిజమే?
ఆ వాస్తవానికి అలే వాస్తవానికి నిందితునికి ఆ మూగ చెవుడు ఆ, ఉన్నది.
అందువల్ల లేట్ అయింది అనేది.
వాస్తవానికి డమ్ అండ్ డఫ్ పర్సన్. తనకు ఇంటర్ప్రిటర్ ని పెట్టినాము. ఆ, ఈ కేసు విచారణ సమయంలో కూడా తన సొంతం అన్ననే ఇంటర్ప్రిటర్ గా ఆ, మన ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి కోఆపరేట్ చేశాడు. తర్వాత కోర్టు ఎక్స్పర్ట్ ని తీసుకొని వచ్చేసి వాళ్ళ ఆ, ఒక ఎక్స్పర్ట్ ద్వారా డిపోజిషన్స్ అన్ని ఆ, కోర్టులో రికార్డు చేసే ప్రతిదీ తనకు అర్థమయ్యే విధంగా చెప్పుకుంటూ ఆ వాళ్ళ కౌన్సిల్ కౌన్సిల్ ప్రజెన్స్ ఉంటది, ఇంటర్ప్రిటర్ ప్రజెన్స్ ఉంటది. దానివల్ల కొద్దిగా డి- అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు.
అంటే పోక్సో చట్టం గురించి అవగాహన లేకపోవడం వల్లనే ఇలాంటివి జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు.
వందకు వంద శాతం పోక్సో చట్టం మీద అవగాహన లేదు. ఈ పోక్సో చట్టంలో అవగాహన తెచ్చు తేవాలి అంటే ఖ- ఖచ్చితంగా సెక్షన్ ఫార్టీ త్రీ ప్రకారంగా బాధ్యత మీరు మీకు కూడా ఉన్నది, మీడియా కూడా ఉన్నది. మీడియా కూడా ఇప్పుడు విస్తృతంగా మన ప్రజల్లోకి తీసుకుపోవాలి. మైనర్ బాలికల పట్ల ఖచ్చితంగా మనము వాళ్ళకు ఒక సేఫ్ గార్డ్ గా ఒక ఆ, నిరంత నియ- నిరంతర నియంత్రణ రేఖలాగా ఏవైతే ఏదైతే ఉంటుందో ఆ విధంగా ఈ చట్టం ఉన్నది. ఆ చట్టంలో ఉండే పనిష్మెంట్స్ కూడా మీరు సా- ఆ సమాజంలోకి తీసుకువెళ్ళితే ఖచ్చితంగా మనం we can expect good results. కానీ నేరం చేసినోడు మాత్రం తప్పించుకోవడం చాలా కష్టం దీంట్లో.
అంటే నిందితుడు పై కోర్టుకు వెళ్ళే అవకాశం ఉన్నదా? దీంట్లో అవకాశం ఉంటుందా?
వందకు వంద శాతము నిందితునికి ఖచ్చితంగా ఆ అవకాశం ఉంటది, పోతారు, అప్పీల్ చేసుకుంటారు. అప్పీల్ చేసుకున్నాక ఆ పైకోర్టు డెసిషన్ ప్రకారంగా ఈ శిక్ష అమలు అమలు చేయడం జరుగుతుంది.
అంటే బాధితులకు కూడా పది లక్షల పరిహారం ఇవ్వాలని కూడా ఆ కోర్టు కోర్టు ఆదేశించినట్టు సమాచారం, దాంట్లో ఎంతవరకు?
అది హండ్రెడ్ పర్సెంట్ బాధితులకు, బాధితురాళ్ళకి పెయిన్స్ అండ్ గెయిన్స్ ఆ ఏదైతే ఆ నొప్పికి పరిహారము ఆ గవర్నమెంట్ తరఫు నుంచి పది లక్షల కంపెన్సేషన్ ఇవ్వడం జరిగింది. కంపెన్సేషన్ యాక్ట్ ప్రకారంగా పది లక్షల కంపెన్సేషన్ ఇచ్చిండ్రు.
అంటే ఎప్పటి వరకు ఇవ్వాలని ఏమైనా ఉంటుందా?
యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అని ఉంటది. ఎంతవరకు ఇంత నిర్దిష్ట పీరియడ్ అయితే ఉండదు. యాజ్ ఎర్లీ అంటే we can expect within one month or two months.
Okay, మొదటగా పోలీస్ స్టేషన్ కి అంటే మిస్సింగ్ కేసు మీద ఇది కేసు నమోదు అవునట్టు తెలుస్తుంది, దాని గురించి ఒకసారి చెప్పండి.
ఫస్ట్ రెండు వేల పదమూడులో ఈ అమ్మాయి చాయ్ ప్యాకెట్లు అమ్ముకుంటూ ఇంటింటికి తిరుగుకుంటూ అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తుంటూ ఈ అమ్మాయి వాళ్ళ ఫాదరు రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ. దాని తర్వాత తన ఆర్థిక పరిస్థితులు బాగాలేక ఇంటికి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఆ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఈ అమ్మాయి పార్ట్ టైం గా ఉన్న టీ ప్యాకెట్లు అవి అమ్మడం జరుగుతూ ఉంటది. జరుగుతున్న క్రమంలో ఆ, వీడు నేరస్తుడు అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకుంటాడు. మాయమాటలు చెప్పేసి లోపల తీసుకుపోయేసి బలవంతంగా తన మీద అగాత్యానికి పాల్పడి రేప్ చేసేసి దారుణంగా దారుణాతి దారుణంగా చంపేసి ఆ మురికుంటలో పడేయడం జరుగుతుంది.
అంటే ఈ మధ్య పోక్సో చట్టం మీద ఏమైనా కేసులు పడ్డాయి ఈ మధ్య ఉన్నాయంటే ఏమైనా?
ఈ మధ్య అప్రాక్సిమేట్లీ నేను చార్జ్ తీసుకున్న కాడి నుంచి తొమ్మిది నెలల పీరియడ్ అండి. ఆ దరిదాపు తొమ్మిది కన్విక్షన్స్ తీసుకున్నాం. తొమ్మిది కన్విక్షన్స్ లో ఒక రెండు కేసులు మాత్రమే, ఒకటి సంవత్సరంన్నర, మిగతాది మూడు సంవత్సరాలు. మిగతా ఏడు కేసులలో మాత్రము వందకు ఇరవై సంవత్సరాల పైనే తీసుకున్నాం. ప్రతిదీ ఇరవై సంవత్సరాల పైనే తీసుకున్నాం.